హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? అందరికీ లంచ్ స్పెషల్స్ అయితే ఇంట్లో అయిపోయినాయా? మా ఇంట్లో ఈరోజు ఏం చేశానంటే ఏంటో అనేసుకోకుండా పెద్దగా చాలా సింపుల్గా మన ఆంధ్ర స్పెషల్ అయితే చేశానండి. బయట అయితే వర్షం అయితే బాగా కురుస్తుంది కదా, ఏదో ఈ వరుణ్ దేవుడు ఏదో మన మీద పగపట్టినట్టు ఉన్నాడండి. ఏక వర్షాలే, మనుషులు చూస్తేమో అసలు ఒంట్లో కూడా బాగోట్లేదు. ఇంకా వర్షాకాలం వచ్చిందంటే చాలామందికి చికెన్, ఈ జనరేషన్ పిల్లలకి అయితే చికెన్ బిర్యానీలు ఇలాంటివి తినాలనిపిస్తుంది. మన జనరేషన్కి అయితే ఏం తినాలనిపిస్తుందో గెస్ చేయండి, నేనే చెప్పేస్తానులేండి. వచ్చేయండి మరి. ఆవకాయ తీస్తున్నాను ఫ్రెష్గాని. ఆంధ్ర ఆవకాయ అంటే చాలా స్పెషల్ కదండి, చాలా చాలా బాగుంటుంది. ఆవకాయ చూపించానంటే మీకు ఏ పాటికి అర్థమైపోయి ఉంటుంది. పప్పు చేశానండి, కమ్మటి పప్పు చేశాను. ఆనపకాయ పప్పు తాలింపెట్టనమాట, సూపర్ ఉంటుంది, వేడివేడిగా ఉంది. ఇంకా దాంట్లోకి గుమ్మడి వడియాలు, అప్పడాలు, ఇంకా వేడివేడిగా రైస్, ఇంకా పెరుగు ఉండవలసిందే కదా. ఇవి ఉంటే చాలండి మాకు. ఇంకా కర్రీ కానీ ఫ్రై కానీ ఇంకేం అవసరం ఉండదు. వేడి వేడి పప్పు వేసుకుని ఆవకాయ వేసుకుని నెయ్యి వేసుకుని కలిపి తింటే ఆహా, ఇంకా భోజనం అంతా దాంతోనే తినేస్తామండి. లాస్ట్లో పెరుగు వేసుకోవాలని వేసుకోవడం అంతే. దాంతోపాటు ఈ గుమ్మడి వడియాలు ఉంటే ఇంకా స్పెషల్. ఇంకా మజ్జిగలో పచ్చిమిర్చి కూడా ఉంటే ఇంకా అదిరిపోతుంది కదండి. మా లంచ్ స్పెషల్స్ అయితే మరి మీ ఇంట్లో మీరు ఏం చేసుకున్నారో చక్కగా కామెంట్ చేసేయండి.